అనగా ఏమిటి వాట్ ఈస్ ది మీనింగ్ ఆఫ్ జ్ఞాన విజ్డమ్ అద్వైత దర్శనం జ్ఞానం అనింది వేదాంతం వేదాంత్ డిస్క్రైబ్ హ్యావింగ్ ద విజన్ ఆఫ్ యూనిటీ అనగా అనేకత్వంలోని ఏకత్వం దట్ ఈస్ యూనిటీ ఇన్ డైవర్సిటీ ఈ ఏకత్వంని మనం గుర్తించాలి కానీ అనేకత్వాన్ని మనము విశ్వసించరాదు వీ హనైజ్ అండ్ టే యూనిఫైన్ ప్రిన్సిపల్ ఇన్ ద డైవర్సిటీ షుడ్ నాట్ టేక్ నోట్ ఆఫ్ ద డైవర్సిటీ ఒక తినేటువంటి పదార్థంలో నేను అనేక పర్యామాలను చెప్తుంటాను మైసూర్ పాక్ గులాబ్ జామ్ బర్ఫీ పాల్కో మిఠాయి చీర్ కీరు ఇలాంటివంతా మనం భుజిస్తున్నాం కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పదం పైన ఒక్కొక్కరికి ఒక పదార్థం పైన ఇచ్చే ఉండవచ్చునే కానీ అన్నింటి ఉండినటువంటి చక్కెర ఒక్కటే అనేటువంటి సవత్వాన్ని తీసుకున్నప్పుడు ఈ వాంచలేటువంటిది కేవలము అల్పగ్రాంతులుగా మనకు తోస్తాయి స్వామి హాస్ డిస్క్రైబ్ నంబర్ ఆఫ్ టైమ్స్ హౌ ఇన్ డిఫరెంట్ స్వీట్స్ షుగర్ ఇస్ ద కామన్ ఫ్యాక్టర్ వన్స్ యూ రికగ్నైజ్ దట్ ఈ షుగర్ ఇస్ అ కామన్ ఫ్యాక్టర్ అండ్ విచ్ ఈస్ రెస్పాన్సిబుల్ ఫర్ ద స్వీట్ టెస్ట్ ఇన్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ వెన్ వై వుడ్ బి ఏబుల్ టు జస్ట్ ఫైన్ ఈక్వాలిటీ అండ్ ఎంజాయ్ ఈక్వనిమిటీ ఇది కేవలం జిట్టు చాతల్యమునే కానీ పదార్థములో ఏమాత్రమూ మార్పు లేదు ది డిఫరెంట్ ఆబ్జెక్ట్స్ మే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టేస్ట్ డిపెండింగ్ అపాన్ ద టేస్ట్ ఆఫ్ ద టంగ్ ఆఫ్ ఇండివిజువల్స్ బట్ బేసికలీ ది ఇన్హెరెంట్ అండ్ ది ఆబ్జెక్ట్ విచ్ ఇస్ ఇన్సైడ్ ఇట్ ఈస్ షుగర్ విచ్ ఇస్ కామన్ ఫర్ ఆల్ కనుక భిన్న భిన్నముగా కనిపించేటువంటి రూపనామములు ఎందు దైవత్వము కానీ మూల సత్యము కానీ ఒక్కటే అనేటువంటి యొక్క సిద్ధాంతమును విశ్వసించి ఆటవి ఎందు ఉంచకనే దీనికి జ్ఞానము అని చెప్తారు డిస్క్రైబ్డ్ అండర్స్టాండింగ్ ద యూనిఫైన్ ప్రిన్సిపల్ అండ్ ఎక్స్పీరియెన్సింగ్ ఇంగ్ ఇన్ ఆల్ డిఫరెంట్ ఆబ్జెక్ట్ అందుకోసమే మా జ్ఞానాన్ని పిలువబడేటువంటి పండితులను పండిత సమదర్శన అన్నారు అందరి ఎందుకు సమదృష్టి కలిగి ఉండటమే ఇది పండితత్వం అని ఈ పాండిత్యమే ప్రధానమైనటువంటి జ్ఞానమని దీన్ని అర్థం చేసుకోవాలి దట్ ఈస్ వై ఇట్ హీన్ డిస్క్రైబ్ హూ హాస్ ఈక్వల్ విజన్ అండ్ హూ సీస్ ద సేమ్ థింగ్ ఇన్ ఆల్ ది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డైవర్స్ ఆబ్జెక్షన్ పీపుల్ అందరి ఎందుకు ఒక్క ఆత్మతత్వము ఏకీభూతమై ఉన్నదనేటువంటి సత్యాన్ని గుర్తించటమే నిజమైనటువంటి జ్ఞానం రియల్ దట్ యూనిఫైయింగ్ ఆఫ్ ప్రిన్సిపల్ ఇన్ ఎవరీ ఆబ్జెక్ట్ అండ్ ఎవ్రీ పర్సన్ కనుక ఈ జ్ఞాన సమత్వం అనగా ఈ విధమైనటువంటి సర్వభూతములు ఎందు ఈశ్వరత్వమైనటువంటిది సమత్వంగా ఉన్నదని గుర్తించాలి రికగ్నైజింగ్ అండ్ ఐడెంటిఫైయింగ్ దగ్జిస్టెన్స్ ఆఫ్ ఈశ్వర ఇన్ ఆల్ టైప్ అనుభవిస్తూ దిష్టి ఉపాధి పైన నిగ్రహం చేసుకోవటం ఇది భిన్నంగా మనకు రూపొందుతూ వస్తున్నాయి వెన్ వీ కాన్సంట్రేట్ అండ్ ప్లే హీడ్ డిఫరెంట్ ఫార్మ్స్ దెన్ వీ గెట్ డిఫరెంట్ ఫీలింగ్ ఆర్ యు డోంట్ రికగ్నైజ్ ద యూనివైన్ ప్రిన్సిప్ మనకు ఇక్కడ చూస్తే ఈ యొక్క దీపము అనే అనేక రకాలుగా కనిపిస్తుండాలి సీ ఆన్ వన్ సైడ్ యు సీ ఎ పర్టికులర్ టైప్ ఆఫ్ లైట్ అక్కడ చూస్తే ఆ దీపం ఒక ఓంకారంగా కనిపిస్తుండాలి ఇన్ యూ హెవ్ గాట్ లైట్ ఇన్ ద ఫారమ్ ఆఫ్ ఓంకార ఇది చూస్తే ఒక విధమైనటువంటి పోకు స్టెట్ గా కనిపిస్తుండాలి దర్ ఇస్ అనదర్ లైట్ హియర్ విచ్ లైట్ ఈ వైపుని చూస్తే చల్లంటి గాలిని అందించేటువంటి ఫ్యాన్ గా కనిపిస్తుండాలి కేవలం ఇది ఫ్యాన్ అని ఇది ఒక విధమైనటువంటి లైట్ అని అది ఒక అకారణంగా అలంకారాన్ని అందించేటువంటి ఆత్మజ్ఞానాన్ని అందించే ఓంకారమని మన రూపాలపైన భేదములు అనుభవింపజేసి తద్వారా భిన్న భిన్నంగా మనము దానిని ఉచ్చరిస్తూ వస్తున్నాం వెన్ యుట్ లుక్ అట్ ది ఎక్స్టర్నల్ ఫార్మ్స్ లైక్ లైట్ అండ్ ద లైట్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ ఓంకారా వీ జస్ట్ ఫీలింగ్ థింగ్స్ కానీ అన్నింటి ఎందు ఉండినటువంటి కరెంట్ ఒక్కటే బట్ వెన్ యు కరెంట్ విచ్ విచ్ ఇస్ బేసిక్ థింగ్ విచ్ యాక్టివేట్స్ ఆల్ దీస్ అమలు మరి ఎందుకు దివ్యమైనటువంటి శక్తి ఆత్మశక్తి ఒక్కటే ఉన్నది ఇన్ ఆల్ పీపుల్ ప్రిన్సిపల్ ఆఫ్ ఆత్మ ఈమన్ అండ్ దగ్జిస్ ఇన్ ఎవరి ప్రాకృతి దృష్టిలో చూసినప్పుడు భిన్నంగా గోచరిస్తున్నాయి వెన్ యుక్ అడ్ ఆల్ దింగ్స్ ఇన్ అర్న్లీ వే వెల్ ది డిఫరెన్సెస్ మనము ఆత్మ దృష్టి ఏ సుఖము డెవలపింగ్ ఆత్మిక్ విజన్ దూస్ ఎలాట్ ఆఫ్ దృష్టి ఉపాధి భేదము విసర్జించి అంతర్తత్వము మనం విశ్వసించినప్పుడే ఈ సమత్వం మనలో అభివృద్ధి అవుతుంది అనేటువంటిది జ్ఞానం బోధిస్తుంది గివింగ్స్టర్నల్ విజన్ అండ్ డిఫరెన్స్ ఆఫ్ ఐంజాయింగ్ ది ఆత్మిక్ విజన్ విచ్ ఇస్ వినరింటీ వన్ దట్ అలో కన్ఫర్స్ జాయ్ అండ్ హ్యాపీనెస్ ఇంకా భక్తి సమత్వము ద నెక్స్ట్ వన్ ఈజ్ భక్తి సమత్వ శ్రవణం కీర్తనం విష్ణు శ్రవణం పాదసేవనం వందనం మర్చనం దాస్యం స్నేహం ఆత్మ నివేదనము అనేటువంటి ఎన్ని విధములైనటువంటి నవవిధ మార్గములు ఉండినప్పటికీ ఇందులో మమాత్మ సర్వభూతాత్మ అనేటువంటి యొక్క ఏకత్వము లోపలి నిజమైనటువంటి యొక్క దైవత్వం మనం అనుభవించడానికి వీలవుతుంది దేర్ ఆర్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డివోషన్ నైన్ టైప్స్ ఆఫ్ డివోషన్ ఆర్ దేట్ ట్ ఎక్స్పీరియన్సింగ్ ఆత్మా విచ్జ్ ఇన్సైడ్ యూ అండ్ ఫీలింగ్ దట్ ద సేమ్ ఆత్మా ఇస్ ఫౌండ్ ఇన్ ఎవ్రీ వన్ దిస్ ఈజ్ ఎ రియల్ అండ్ ట్రూ ఎక్స్పీరియన్స్ కనుకొని ఉపనిషత్తులన్నీ కూడాను ఎవరిని నీవు దూషించినా ఎవరిని నీవు నమస్కరించినా ఇది దైవత్వం చెందుతున్నది అనేటువంటి ఒక సత్యాన్ని నిరూపిస్తూ వచ్చాయి ఎవరికి నీవు నమస్కారం చేసినప్పటికీ ఆ దేహానికి కాదు అందులో ఉన్నటువంటి దివ్యత్వమైనటువంటి ఈశ్వరత్వానికి నమస్కారం టు హోమ్ సో ఎవర్ యుబే సాల్టిమేట్లీ ఇట్ విల్ బి గోయింగ్ టు ఈశ్వర ఇన్హెరెంట్ ఇన్ ఎవ్రీ వన్ ఐటీ దీని హృదయపూర్వకంగా విశ్వసించినప్పుడు సర్వజీవ తిరస్కారం ప్రతి గచ్చి ఎవరి తిరస్కరించినప్పటికీ అది కూడా నువ్వు కేశవునికే చేరుతుందా ఇఫ్ యు హార్ట్లీ బిలీవ్ దిస్ పర్టికులర్ స్టేట్మెంట్ ఇట్ ఆల్సో అమౌంట్స్ టు టువర్ యు క్రిటిసైజ్ అండ్ అడ్వర్స్లీ కామెంట్ ఆన్ ఎనీ వన్ అల్టిమేట్లీ గో అండ్ రీచ్ ది సేమ్ కేశవ కనుకనే సర్వజీవులు ఎందు ఉండినటువంటి యొక్క దైవత్వము ఒక్కటే అనేటువంటి యొక్క ప్రేమతో మనం సాధనలు సలపటమే ఇది భక్తి యొక్క సమత్వం డూయింగ్ సాధన విత్ డివినిటీ దివినిటీ ఎగ్జిస్టింగ్ ఇన్ ఎవ్రీ వన్ అండ్ డెవలపింగ్ లవ్ ఫర్ ఎవ్రీ వన్ దిస్ ఈ భక్తి సమత్వం అట్లు కాకుండా దేవుణ్ణి పూజించటము జీవు బాధించటము ఇది భక్తికి ఏం అమత్వం కాదు ఆన్ ది అదర్ హ్యాండ్ ఇఫ్ యూ వర్షిప్ గాడ్ ఈ సమత్వాన్ని ఆధ్యాత్మిక మార్గంలో అధికంగా మనము అనుభవించాలి ఇన్ ది వర్ల్డ్ ఆఫ్ స్పిరిచువాలిటీ దిస్ ఈక్వాలిటీ హ్యాస్ టు బీ ఎక్స్పీరియన్స్ బై ఆన్ అార్జ్ మెజర్ ఈ ఉపాధి భేదముల చేతనే నీవు ఆరాధించేటువంటి దైవాన్ని కూడా

మన దూషణ ఆ చేయించుకున్నటువంటి వాడి పాపము అనుభవించడానికి సిద్ధంగా ఉండవలసి వస్తుంది ఇఫ్ యూ మేక్ క్రిటిసైజ్ అనదర్ పర్సన్ యూ విల్ బి అక్వైరింగ్ ఆల్ ది సిన్స్ అండ్ ఆల్ ది కమిటెడ్ బై దిస్టేక్ పర్సన్ హూమ్ ఆర్ క్రిటిసైజింగ్ దూషించిన వాడు పాపాన్ని అనుభవిస్తాడు దూషింపబడినటువంటి వాడు పాపాన్ని దాన్ని దూరం చేసుకుంటాడు ద వన్ హూ క్రిటిసైజర్ హీ విల్ బి కమిటింగ్ ది సిన్ వన్ హూస్ క్రిటిసైడ్ కనుక మనము పరులను దూషించకుండా పరులను పరిహసించకుండా ప్రేమతో సమత్వంగా మనం ఉండటమే ఇది భక్తి సమత్వం అని చెప్తూ వచ్చారు వితౌట్ క్రిటిసైజింగ్ ఎనీ వన్ ఐవింగ్ ఎవ్రీ వన్ డిస్క్రైబ్